శ్రీమద్గురు నిరంజనం గురుదేవాయ నమః. వేమన పద్యాలలో ఈరోజు జీవి జీవ వస్తువులను గూర్చి ఇక్కడ వేమన గారు ఈ పద్యంలో చెప్పినాడు. జీవి పోకముందే జీవ వస్తువులనిచ్చి జీవి నిలుపవలయు జీవనముగా. జీవి తొలగు వెనుక జీవ వస్తువులేలా యశ్వదాభిరామ వినురవేమ. సామాన్యంగా గోచరించేటువంటి అర్థం, జీవి పోకముందే జీవ వస్తువులనిచ్చి, మానవుడు ప్రాణము పోకతలికే ఈ ప్రాణానికి పోషణములైనటువంటి ఆహార పదార్థాలనిచ్చి అవి నమిలేటివి కానీ, నాకేటివి కానీ, మింగేటి ప్రాణీయములు అనేటువంటి త్రాగేటివి కానీ, ఏ వస్తువులైనా కానీ జీవిని నిలుపల. జీవి పోకుండా ఉండాలంటే ఆ జీవికి తగినటువంటి ఆహార పదార్థాలను అందియాలి. జీవి నిలుపవలయు జీవనముగా. జీవి ప్రపంచంలో బ్రతకాలంటే, జీవించాలంటే ఆహార పదార్థాలు దానికి తగినటువంటి పదార్థాలు ఇవ్వాలి. జీవి తొలుగు వెనుక జీవ వస్తువులేలా. ప్రాణం పోయిన తర్వాత ఇంకా జీవ వస్తువులతో జీవించడానికి అవసరమైనటువంటి పదార్థాలు అక్కర్లే. ప్రాణం పోయిన ఆ శవానికి ఏమక్కరా? ప్రాణం ఉండంగానే ఈ జీవికి ఆహార పదార్థాలని అందియాలి. అయితే ఆహార పదార్థాలు ఎనభై నాలుగు లక్షల్లో ఏదానికి ఏదేది అంటే పెద్దలు నిర్ణయించినారు. భాగవతం ఏంది కూడా చెప్పినారు. ఏం చెప్పినారు? కరంబులు గల జంతు కరంబులు గల జంతువులకు కరంబులు లేని చతుస్పదంబులాహారంబులకు చరణంబులు గల ప్రాణులకు చరణంబులు లేని తృణాదులు భక్షణీయంబగు. అధిక జన్మంబులు గల వ్యాఘ్రాదులకు అల్ప జన్మంబులు గల మృగాదులు భోజ్యంబులగు. సకల దేహీ దేహంబులందు జీవుండు గలుగుటంజేసి జీవునికి జీవుండ జీవికయగు. సహస్ర సహస్రాది రూపంబైన విశ్వమంతయునీశ్వరుండుగా తెలియుము, అతనికి వేరు లేదు అని. జీవో జీవచ్చ భక్షణం, ఒక జీవి బ్రతకాలంటే ఇంకొక జీవిని తినాల్సిందే అని. మా మట్టి కూడా జీవనమే, దాంట్లో కూడా జీవనం ఉంది. ఇత్తనం ఇస్తే గడ్డకొచ్చాను. అయితే ఇది మానవునికి మితాహారము, మితి సంభాషణ, మితి నిద్ర అవసరం. అంతేగాని ఒక్కటమైన తినాకమని కాదు. ఎంతవరకు తినాలనో ఆ లోపల ఆ జఠరాగ్ని చెప్తుంది, ఆకలైందిరా ఇంకా వెయ్యి ఆహారం అని. అంతవరకు వేయకూడదు. మనం టైం చూసుకొని తినకూడదు. లోపల జీర్ణమైతేనే తినాలి. అధికము ఎప్పుడైనా కానీ మరణానికి దారితీస్తుంది. అట్లా కాకుండా మితంగా ఉండాలి. ఇది సామాన్యమైన అర్థమైతే, అచలపరంగా మనం భావన తీసుకున్నప్పుడు జీవి పోకముందే జీవ వస్తువులనిచ్చి శరీరములో గుర్తెరిగేది పోకముందే జీవ వస్తువులనిచ్చి, ఇక్కడ జీవ వస్తువులు ఇచ్చే శాశ్వతమైనటువంటి పదం ఇవాళ. భ్రాంతితో జీవుడు పుడతా సత్తాండు. ఆ భ్రాంతిని తొలగింపజేసేటువంటి మందు ఏదైతే ఉందో అదే మూలము లేని గుర్తెరిగే శరీరము అనేటువంటి షోడశి మందును గురువు ద్వారా అందింపజేసినట్లయితే జీవి నిలుపవలయు జీవనముగా ఈ జీవిని సచ్చి పుట్టకుండగా అది జీవనం. అచల భాషలో అనిత్యమైన దానిని నిత్యముగా చేయడం ఎట్లా, సత్యదాన్ని సావకుండా చేయడం ఎట్లంటే గురువాక్యం చేతనే.
ఏది చచ్చి పుడుతుందో అది నువ్వు కాదని, నువ్వు దానికి వేరే కావాలంటే ఏమిటి? భ్రాంతి రహితం కావడమే. ఇత్తనము మళ్ళా పుట్టకూడదంటే ఏసాల లోపల ససిపోతుంది. ససిపోగదలకే భూమిలో వచ్చి అది వృక్షమై, వృక్షం మళ్ళీ ఇత్తనమై, ఇత్తనం వృక్షమైతే ఇదే ఇంకా తిప్పలు, జనన మరణాలని తిప్పలు. ఆ జనన మరణాలనే తిప్పలనే భ్రాంతిని తప్పించడమే జీవనం. ఇక్కడ శాశ్వతమైన జీవనం, ముక్తి, మోక్షము, విడుదల, జ్ఞానకర్మ నుండి విడుదల కావడమే అదే మందు. భ్రాంతిని తీసేసేటువంటి మందే ఈ మూలం లేని గుర్తిరిగే శరీరం ఏమి లేదు ఉట్టిది. కళ్ళు వచ్చిన శరీరం మేలుకుంటే ఎలాగో అలాగా. అది అది గురువు ద్వారా జీవి నిలుపవలయు జీవనముగా. ఈ పుట్టింది సచ్చింది ఏదో శరీరాత్మలు నీవు కాదని దాని శాశ్వత పదంబును ఇయ్యడమే ఇక్కడ ముఖ్యం. అట్లా కాకుండా జీవి తొలుగు వెనుక జీవ వస్తువులేలా, శరీరం నుండి గుర్తెరిగేది పోయినప్పుడు అది ఏం చేస్తాను భ్రాంతితో పోయి పోతుంది కాబట్టి మళ్ళా భ్రాంతితో మళ్ళా పుడుతుంది, పుడుతుంది గిట్టుతుంది. పుట్టింది గిట్టక మానదు, గిట్టింది మళ్ళా పుట్టక మానదు, తిప్పలు తప్పవు. కాబట్టి ఈ యొక్క శరీరము పోకముందే గుర్తు, ఈ శరీరము ఈ గుర్తు ఏమి మూలము లేవు కదా అని భ్రాంతిరహితమైనటువంటి ఔషధము గురువు ద్వారా స్వీకరించినప్పుడు నీవు నిత్యుడవైన శాశ్వతమైనటువంటి పరిపూర్ణమై ఉంటావు అని పరోక్షంగా, ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా వేమన గారు ఇక్కడ సూచన ఇస్తున్నాడు.